హాయ్ అండి, welcome to Sridevi fashion blogs. ఈరోజు నేను మీకు గుత్తి వంకాయ కూర చేసి చూపిస్తున్నాను. ఇది పలావాలోకి, మామూలుగా వైట్ రైస్, చపాతీలోకి సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ముందుగా కేజీ వంకాయలను తీసుకున్నానండి నేను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి, కరివేపాకు అవన్నీ తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకుని ముక్కలు కోసి పెట్టుకోండి. ఒక 3 టమాటాలు తీసుకోండి, పండు పండువి. మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మసాలా కోసం ఒక 4 యాలక్కాయలు, చెక్క, లవంగా వేయించుకోండి. కొబ్బరి పక్క పెట్టుకోండి కాల్చుకొని. ఇవి దోరగా వేగినాక జీడిపప్పు కొంచెం యాడ్ చేసుకోండి. గుజ్జుగా ఉంటుంది కూర, బాగుంటుంది టేస్ట్కి. జీడిపప్పు ఎర్రగా వచ్చినాక తీసి పక్క పెట్టుకొని పల్లీలు ఒక 2 గుప్పెళ్ళు పల్లీలు వేసుకున్నానండి నేను. మీరు నువ్వులు కూడా యాడ్ చేసుకోండి, ఉంటే బాగుంటుంది టేస్ట్. వంకాయలు కోసుకొని ఉప్పు వేసుకుని పక్కకు పెట్టుకోండి.
4 ఏళ్ళు నీకు జీతం ఇస్తాను. Please do just
4-5 చీలికలు చేసి పక్క పెట్టుకోండి.
the company expense ఎక్స్ప్రెషన్.
ఇప్పుడు బాండీలో నూనె ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కాగినాక వంకాయ ముక్కలు వంకాయలు యాడ్ చేసేసేయండి అండి. బాగా ముగ్గించుకోవాలి వంకాయలు. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని వంకాయల్ని ఒక 15 మినిట్స్ వరకు బాగా ముగ్గించుకోవాలండి. ఉప్పు సరిపడా, వంకాయల్లోకి సరిపడా ఉప్పు వేసుకుని ముగ్గించుకోండి. ఇప్పుడు 15 మినిట్స్ అయినాక వంకాయలన్నీ తీసుకొని ఒకసారి కలిపేసుకుని ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. మళ్ళీ అదే పాన్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసేసి ఎర్రగా వచ్చేలాగా వేయించండి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి అది కూడా దాంట్లో యాడ్ చేయండి. పచ్చివాసన పోయే వరకు కొద్దిగా వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేయండి, ఫ్లేవర్ బాగుంటుంది, సూపర్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి యాడ్ చేసిన కరివేపాకు యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అంతా దిగుతుంది. ఇప్పుడు తర్వాత పచ్చి బఠానీ, టమాటా అవి కూడా యాడ్ చేసేసుకోండి. ఇవి మెత్తగా ముగ్గే వరకు ఒక 15 మినిట్స్ వెయిట్ చేయండి. దీనికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. టమాటా మెత్తగా అయిపోవాలండి బాగా. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కారం యాడ్ చేసుకోండి. టమాటాలు అన్నీ ముగ్గిపోయినాయి. 3 స్పూన్స్ కారం యాడ్ చేశానండి నేను. ఇప్పుడు నూనె పైకి తేలేంత వరకు కారం వేసుకుని ఒక 5 మినిట్స్ ముగ్గించుకోండి కూర అంతా. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు వంకాయలు యాడ్ చేసేసుకోవాలండి. మసాలా వేసేసి ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, పొడి మసాలా. ఈ కారం అన్నీ నూనెలో వేగినాక మసాలా యాడ్ చేయాలి. ధనియాల పొడి ఒక 2 స్పూన్స్ వేసుకోండి.
నూనె బాగా పైకి తేలిందండి. మసాలా యాడ్ చేసేసేయండి. ఈ రెసిపీ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. పలావాలోకి, చపాతీ, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు మీది సబ్స్క్రైబ్ చేసుకుంటే హెల్ప్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలండి. బాగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక వంకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ వాటర్ పోసుకున్నాక ఉడకబెట్టుకోవాలి.
ఇంకా ఇవ్వాలా?
కొంచెం వాటర్ తేలేంత వరకు ఉడకబెట్టుకోండి.
ఓ మహాచక్రవర్తి బింబిసారుడైనప్పుడు ఈ మతం చేత జీవనాడి ధన్వంతరి గ్రంథం ఉంది. అందులో సైన్సు కూడా దొరకని ఎన్నో అద్భుత వైద్య.
మసాలాలో బాగా ఉడకాలండి వంకాయలు, బాగా టేస్ట్ వస్తుంది. కొద్దిగా నూనె పైకి తేలేంతవరకు.
ఇంతేనండి, ఒక 10 మినిట్స్ బాగా ఉడికినాక రెడీ అయిపోయింది కర్రీ. సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Okay friends, thank you for watching అండి.